మేడిగడ్డపై అధికార విపక్షాల మధ్య సవాళ్ల పర్వం కొనసాగుతోంది. మేడిగడ్డలో నీటిని లిఫ్ట్ చేసే విషయంలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన సవాల్కు మాజీ మంత్రి హరీష్ రావు సై అన్నారు. నీటిని లిఫ్ట్ చేసే విషయంలో బాధ్యత స్వీకరిస్తారా అంటూ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో సవాల్ చేశారు. దీనిపై స్పందించిన మాజీ మంత్రి హరీష్ రావు అధికారం అప్పగిస్తే చేసి చూపిస్తామని ప్రతి సవాల్ చేశారు.
చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు ఇద్దరు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా పనిచేసారు కదా అధ్యక్ష. ఈ రోజు వాళ్ళకే పెత్తనం ఇస్తాం, వాళ్ళనే చేయమని ఉండ్రి. ఈ రోజు ఏ రకంగా మేడిగడ్డలో నీళ్లు నింపుతారో, మేడిగడ్డ నుంచి నీళ్లు ఎత్తి అన్నారంలో పోస్తారో, అన్నారంలో నుంచి సుందిళ్లలో ఎట్లా పోస్తారో బాధ్యత వాళ్ళని తీసుకోమని ఉండ్రి అధ్యక్ష.
ప్లీజ్.
ఎస్, ఇప్పుడు కూడా అవకాశం ఉంది. ఇంజనీర్లు చెప్తున్నారు, వాళ్ళకి చేత కాకపోతే ప్రభుత్వాన్ని మాకు అప్పచెప్పమనండి, వాళ్ళని తప్పుకోమనండి, మేము చేసి చూపిస్తాం. అవునే దిగుమను, రేవంత్ రెడ్డి రాజీనామా చేయమని నేను ఎక్కి చేపిస్తా. రేవంత్ రెడ్డి రాజీనామా చేయమను నన్ను, నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేను చేసి చూపిస్తా. నాకు బాధ్యత ఇస్తా అంటే I'm ready to take it. ఆయన చేత కాదు హరీష్ రావు నువ్వు చేయంటే చేసి చూపిస్తా.